ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి నాలుగు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడును. వ్యాఖ్యాన అంశం: మనకు లభించిన ధన్యత. వ్యాఖ్యాన అంశం: మనకు లభించిన ధన్యత. వ్యాఖ్యానం: ఇది పేతురుకు మాత్రం కాక అపోస్తలులకందరికీ ఇవ్వబడిన మాట. ప్రార్థన ఇంత బలం గలదని దీని ద్వారా నేర్చుకుంటున్నాం. పేతురు చెరసాలలో హేరోదు వలన బంధింపబడి అపాయం క్రింద ఉండగా సంఘం ఒక ఇంటిలో అత్యాసక్తిగా దేవునికి ప్రార్థన చేసినప్పుడు రెండు పనులు జరిగాయి. ఒకటి, హేరోదు ఖడ్గం బంధింపబడిన పేతురు మీద పడలేకపోయింది. రెండవది, ఆ చెరసాల యొక్క గొప్ప ఇనుప గవిని తెరవబడింది. ప్రార్థనలో ఇంత శక్తి గలదు చూడండి. గుంపు కూడనవసరం లేదు, ఇద్దరు ముగ్గురు చాలు. అంతమంది క్రీస్తు పేరట కూడుకుంటే ఆయన వారి మధ్యకు వచ్చి వారి ప్రార్థనను ఆలకించడానికి సంసిద్ధుడై ఉన్నాడు. అయితే కలిసి ప్రార్థించగా ఏకీభావం మిక్కిలి అవసరం. ఏ సంగతిని గూర్చైనా భూమి మీద ఇద్దరు తాము వేడుకుని దానిలో ఏకీభవించి ప్రార్థింతురో పరలోకమందున్న నా తండ్రి వలన అదే వారికి దొరుకును అని క్రీస్తు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో సెలవిచ్చారు. రక్షింపబడిన పిమ్మట క్రీస్తు పేరట తండ్రిని వేడుకొని జవాబు పొందే హక్కు చేతికి వచ్చిన సంగతి అల్ప విషయం కాదు. అయితే మీ ప్రార్థనలు వాక్యానుసారంగా ఉన్నాయా? మొదటిగా యోహాను సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం ప్రకారం వాటిని పరిశీలించి చూడండి. ప్రియులారా, ఈరోజు ప్రభుదినం. ఆయన సన్నిధిలో చేరి ఆయనను ఆరాధించవలసి ఉంది. మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకునుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.